డైరెక్టర్ Prashanth varma మరియు తేజ కాంబినేషన్ లో వచ్చిన cinema Hanuman overseas box office దగ్గర ఇప్పటి వరకు బాహుబలి 1 మరియు 2 రికార్డుల్ని బ్రేక్ చేసింది. అంతేకాకుండా పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు అన్ని భాషల్లో పాన్ ఇండియా రిలీజ్ చేసిన స్టార్ హీరోల రికార్డుల్ని మరికొన్ని రోజుల్లోనే హనుమాన్ సినిమా అయితే బ్రేక్ చేయబోతోంది. అంతేకాకుండా ముఖ్యంగా హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్ ఒకసారి పరిశీలిస్తే మొదటి రోజు 3 కోట్లు, రెండవ రోజు 4.05 కోట్లు, మూడవ రోజు 6.17 కోట్లు, నాలుగవ రోజు 3.46 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా ఓన్లీ హిందీ లాంగ్వేజ్ లోనే ఇప్పటి వరకు 17 కోట్ల షేర్ అయితే ఈ సినిమా సాధించేసింది. నార్త్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి పోటీగా మరి ఏ ఒక్క సినిమా కూడా లేకపోవడంతో సినీ వర్గాల అంచనా ప్రకారం ఒక్క హిందీ లాంగ్వేజ్ లోనే ఈ సినిమాకి 100 కోట్ల కలెక్షన్లు వచ్చే అవకాశం అయితే ఉంది. మరీ ముఖ్యంగా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి నెగటివిటీ కూడా ఏమీ లేదు. ఈ సినిమా టీం మాత్రం మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర కాకుండా ముంబైలో భారీగానే ప్రమోషన్ చేశారు. ప్రస్తుతం మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర రీజనల్ కంటెంట్ అనేది భారీగా డామినేట్ చేయడం ఈ సినిమా టీం మాత్రం నార్త్ బాక్స్ ఆఫీస్ ని ఫోకస్ చేసింది. ముఖ్యంగా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి RRR మరియు జవాన్ రికార్డులు కూడా బ్రేక్ చేసే అవకాశం అయితే ఉంది. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాలతో కలిపి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఏరియాల వారీగా సాధించిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో 11 కోట్లు, సీడెడ్ లో 3.29 కోట్లు, ఉత్తరాంధ్రలో 3.26 కోట్లు, ఈస్ట్ గోదావరిలో 2.19 కోట్లు, వెస్ట్ గోదావరిలో 1.36 కోట్లు, గుంటూరులో 1.57 కోట్లు, కృష్ణా జిల్లాలో 1.19 కోట్లు, ఇంకా నెల్లూరులో 74 లక్షల షేర్ ని సాధించిన ఈ సినిమా కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్స్ ఆఫీస్ దగ్గర 26 కోట్ల షేర్ ని 44 కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే సాధించేసింది. ఇంకా కర్ణాటకలో 4.65 కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 17 కోట్లు, ఇంకా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర 15 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించిన ఈ cinema pan India box office దగ్గర ఇప్పటి వరకు 100 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించేసింది. పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 30 కోట్ల షేర్ ని సాధించాలి. ఇప్పటి వరకు ఈ సినిమా 51 కోట్ల షేర్ అయితే సాధించేసింది. అంటే బాక్స్ ఆఫీస్ దగ్గర హనుమాన్ సినిమాకి ఇప్పటి వరకు 20 కోట్ల వరకు ప్రాఫిట్స్ అయితే వచ్చేసాయి. హనుమాన్ సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.